ఎప్పటికెయ్యది ప్రస్తుతం అప్పటికా మాటలాడి అన్యుల మనములు నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. ఈ పద్యానికి అర్థం ఏంటో ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఒకవేళ అర్థం కాకపోతే అప్పుడు నేనే చెప్తా. ఈలోపు ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. నచ్చితే ఓ లైక్ కొట్టండి, ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మేము ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ తీయడానికి స్కోప్ ఉంటుంది. వీధి కుక్కల విషయంలో సుప్రీంకోర్టు ఈరోజు ఒక తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు ఇమ్మీడియట్గా దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలతో పాటు కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా అమలు చేయాలని చెప్పి ఆ తీర్పులో కూడా పేర్కొంది. ఈ నెల 11న Justice Pardiwala ఇచ్చిన తీర్పులో ఈరోజు త్రిసభ్య ధర్మాసనం కొన్ని సవరణలు చేసి మళ్ళీ కొత్త తీర్పు ఇచ్చింది. 11వ తారీఖు ఇచ్చిన తీర్పులో కుక్కల్ని ఇమ్మీడియట్గా ఢిల్లీ స్ట్రీట్స్లో ఒక్క స్ట్రీట్ డాగ్ కూడా కనపడొద్దు, మొత్తం వాటిని రెస్క్యూ హోమ్స్కి తరలించండి అని చెప్పి చెప్పింది. కానీ ఈరోజు ఇచ్చిన తీర్పులో అట్లాంటి పనులు వద్దు, ఎక్కడైనా ఒక జీవిని పూర్తిగా మన సమాజం నుంచి పక్కకు తొలగిస్తే మొత్తం ఆ ఫుడ్ చైన్లోనే తేడాలు వచ్చేస్తాయి. సో అట్లాంటి పనులు వద్దు అని చెప్పి జంతు ప్రేమికులు చాలామంది ఆందోళనకు దిగిరు. దాంతో సుప్రీంకోర్టు త్రిసభ్య ధర్మాసనం మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఇందులో ఏం చెప్పిందంటే, ఇబ్బందికరంగా మారిన కుక్కల్ని పట్టుకునే లోకల్ అథారిటీస్ ఆ కుక్కలకి Deworming చేసి అట్లనే యాంటీ Rabies టీకాలు వేసి వాటిని తీసుకెళ్లి మళ్ళీ యథావిధిగా ఎక్కడి నుంచి పట్టుకొచ్చారో అక్కడనే వదిలేయాలి అని చెప్పి చెప్పింది. దాంతోపాటు ఇంకో మాట చెప్పింది ఏంటంటే, చాలా అగ్రెసివ్గా ఉండే కుక్కలు, అంటే ఎవరైనా పక్క నుంచి వెళ్తుంటే కోపంగా చూసేవి, మీది కురుకొచ్చేవి, అట్లాగే Rabies ఉన్న కుక్కల్ని మాత్రం వదిలిపెట్టొద్దు, వాటిని ఖచ్చితంగా రెస్క్యూ హోమ్స్లో ఉంచండి అవి చనిపోయిందాక అని చెప్పేసి తీర్పులో చెప్పింది. ఈ జంతు ప్రేమికులకు ఇంకో మాట కూడా చెప్పింది, మీరు జంతు ప్రేమికులు అయితే అయ్యి ఉండొచ్చు, అట్లని సాధారణ మనుషుల భద్రత కూడా ముఖ్యమే. దానికోసం మీరు ఎక్కడ పడితే అక్కడ కుక్కలకు ఫుడ్ పెట్టకండి. ఖచ్చితంగా కుక్కలకు పెట్టడానికి లోకల్ అథారిటీస్ కొన్ని ప్లేసెస్ నిర్దేశించాలి. ఆ ప్లేసుల్లో మాత్రమే కుక్కలకి ఫుడ్ పెట్టాలి. ఇంట్లో మిగిలిపోయిన పదార్థాలన్నీ తెచ్చి వాటికి పెడతామంటే నడవదు. ఇది సుప్రీంకోర్టు చెప్పింది. అంతేకాదు, ఎవరైతే జంతు ప్రేమికులు ఉన్నారో అట్లాగే కుక్కల సంరక్షణ కోసం పనిచేసే NGOలు ఏవైతున్నాయో వాళ్ళు 25,000 నుంచి 2 లక్షల రూపాయల వరకు కుక్కల సంరక్షణ కోసం లోకల్ అథారిటీస్ దగ్గర డిపాజిట్ చేయాలి అని చెప్పి ఈ తీర్పులో పేర్కొంది. వచ్చే నెల 18వ తారీఖు మళ్ళీ పూర్తి స్థాయిలో తీర్పిస్తాం, అప్పటి వరకు వీటిని అమలు చేయండి అని చెప్పి మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఈ తీర్పు అటు జంతు ప్రేమికులతో పాటు ఇటు ఎవరైతే కుక్కలతో ఇబ్బంది పడే సామాన్య జనాల్ని ఇద్దరిని సంతృప్తి పరచడానికి ఇచ్చిన తీర్పులా ఉంది. ఈ భూమి మీద అన్ని ప్రాణులకి బతికే సమాన హక్కు ఉంది. అట్లనే మనుషుల ప్రాణాలు కాపాడాల్సిన కనీస బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కుక్కలన్నీ ప్రమాదకరం కావు, ఎందుకంటే మనం రోజు రోడ్ల మీద నడుచుకుంటూ పోతుంటే బోలెడు కుక్కలు ఎదురొస్తుంటాయి, అవన్నీ మనల్ని గరవు. అట్లా నిజంగా ఆ కుక్కలన్నీ మనల్ని గరిస్తే భూమి మీద మనిషి అనేటోడే ఉండడు ఇప్పటి వరకు. అందుకే అగ్రెసివ్గా ఉండే కుక్కల్ని, Rabies ఉన్న కుక్కల్ని మాత్రం ప్రజలకు దూరంగా ఉంచాలి, వాటిని ప్రత్యేకమైన షెల్టర్స్లో ఉంచాలి అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పునిచ్చి దీని ద్వారా సామాన్య ప్రజలకి కొంత ఊరట కలిగించే ప్రయత్నం చేసింది. దాంతోపాటు ఎవరైతే జంతువుల్ని ప్రేమిస్తున్నాం, మేము జంతు ప్రేమికులం అని చెప్తున్నారో వాళ్ళు జస్ట్ మాటలకే పరిమితం కాకుండా వాళ్ళ బాధ్యతని చేతల్లో చూపించాలని కూడా చెప్పింది. దానికోసమే 25,000 నుంచి 2 లక్షల రూపాయల వరకు అమౌంట్ డిపాజిట్ చేయాలని చెప్పింది. సో ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే, ఎంతమంది జంతువుల కోసం కొట్లాడుతున్న వాళ్ళు ఈ డిపాజిట్ చేయడానికి ముందుకు వస్తారో మనం ఎప్పుడు చూడాలి. నేను ఫస్ట్లో చెప్పిన ఆ పద్యానికి తాత్పర్యం ఇదే. ఎవరిని నొప్పించకుండా అటు జంతు ప్రేమికుల్ని, అట్లాగే ఎవరైతే కుక్కల వల్ల ఇబ్బంది పడుతున్నారో సామాన్య ప్రజానీకాన్ని, ఇద్దరిని నొప్పించకుండా సుప్రీంకోర్టు ఒక రకమైన తీర్పునిచ్చింది. కానీ పూర్తిగా ఫైనల్ తీర్పు ఎట్లుంటుందో సెప్టెంబర్ 18వ తారీఖున తెలుస్తుంది. సరే, అంతా విన్నారు కదా. కామన్ మ్యాన్లో ఇప్పుడు రకరకాల సందేహాలు వస్తున్నాయి. అదేంటంటే, జంతువుల హక్కులకి మనిషి భద్రతకు మించిన ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉందా, లేదా మనిషి భద్రతే ఇంపార్టెంటా? ఈ తీర్పు మీద మీ అభిప్రాయం ఏంది? కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.